ఏమండి, ఈ బాలకృష్ణ గారి unstoppable ఎపిసోడ్కి రామ్ చరణ్ గారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. తెలుసు కదా, సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం కదండి. అయితే ఈ రామ్ చరణ్ గారి ఎపిసోడ్లో చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు ప్రస్తావనకు వచ్చిందట. బాలకృష్ణ గారు క్వశ్చనింగ్ కూడా అలాగుంది, ఈయన ఆన్సరింగ్ కూడా అలాగుంది. అంటే ఇదంతా ఒక స్క్రిప్ట్ వైజ్ ప్రోగ్రామ్. ఫస్ట్లో దేని దాని స్క్రిప్ట్ రాసుకుని ఆ డైరెక్టరు కొంత కొంత డైరెక్షన్ ఇస్తాడు. అందులో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే బాలకృష్ణ గారు చూస్తున్నారు. దాని ప్రకారం ఇది చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తున్నారు. స్క్రిప్టు లేకుండా వచ్చిన గెస్ట్కి క్వశ్చన్స్ చెప్పకుండా ముందుగానే చేసినటువంటి ప్రోగ్రాం ఒకే ఒకటి, అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్న ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాంలో ఉన్నట్టండి ముందు స్క్రిప్ట్ ఏమో రాసుకోలేదట. బాలకృష్ణ గారు ఈ క్వశ్చన్స్ అడుగుతానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారితో అనలేదట. పవన్ కళ్యాణ్ గారు కూడా నన్ను ఏం అడుగుతానని చెప్పేసి ముందుగా అతను అడగలేదట. అన్నీ సడన్గా అతను అడిగినాయే, ఇతను ఆన్సర్ చెప్పినాయే. అంటే ఓపెన్గా మాట్లాడుకున్నారు ఆయన ఒక్క ప్రోగ్రామే. మిగతా అన్నీ కూడా స్క్రిప్ట్ వైజ్ ప్రోగ్రామ్సే అన్నీ కూడా. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ప్రోగ్రాం కావచ్చు, లేకపోతే ప్రభాస్ వచ్చిన ప్రోగ్రాం కావచ్చు, ఇలాగా ఈ అల్లు అర్జున్ కూడా వచ్చాడు కదా, వీళ్ళందరూ కూడా స్క్రిప్ట్ వైజే, ఇది స్క్రిప్ట్ వైజే. అయితే ఇందులో ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ మధ్యకాలంలో బాగా వైరల్ అయినటువంటి గేమ్ చేంజర్ చిత్రానికి సంబంధించినటువంటి రెండు వందల యాభై ఆరు అడుగుల కటౌట్ విజయవాడలో వేశారు. మీ అందరికీ తెలుసు కదా. ఈ ఈవెంట్కి పదివేల మందిని పదివేల మంది వచ్చారు అక్కడికి. అదే రోజు హెలికాప్టర్ నుంచి పూల వర్షం కురిపించారు ఈ కటౌట్ మీద. ఆ క్వశ్చన్ అతను వేసాడట, ఎలాగంటే రికార్డు సృష్టించారు మీరు ఈ కటౌట్ ద్వారా మీ అభిమానులు. నేను కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దేశోద్ధారకుడు అనే సినిమా తీసినప్పుడు నూట ఆరు అడుగులు కటౌట్ వేసి అప్పట్లో రికార్డు మేము సృష్టించాం. మరి వాటన్నిటినీ బ్రేక్ చేసుకుంటూ ఈ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి తెలి తెలుగు సారీ రెండు తెలుగు భారతదేశంలోనే ఆ తెలుగు సినిమా అంటే తెలుగు సినిమా కథానాయకుడు అంటే ఇంత అభిమానం ఉంటుందా అనే రీతిలో మీకున్నటువంటి అభిమానాన్ని కటౌట్ రూపంలో మీ అభిమానులు చూపించడం చాలా చాలా పెద్ద విషయం అని చెప్పేసి బాలకృష్ణ గారు ఆశ్చర్యపోతూ మాట్లాడారు. నా సినీ కెరీర్లో మా నాన్నగారు అంత పెద్ద మహానటుడైనా మహానాయకుడైనా నేను కూడా ఒక మాస్ హీరోనైనా కానీ మరి ఈ రేంజ్ అభిమానం నీకే దక్కింది, వయసులో చిన్నవాడువేనా అని చెప్పేసి అతను అన్నాడు. ఇక రెండోది క్వశ్చన్ వేసినప్పుడు పవన్ కళ్యాణ్ ప్రస్తావన అక్కడ వస్తే దానికి చాలా ఓపెన్గా చెప్పారట రామ్ చరణ్. ఏమన్నారంటే ఆయన, బాబాయ్ పవన్ కళ్యాణ్ చదువుకుంది ఇంటర్మీడియట్ మాత్రమే, కానీ అతనికి పుస్తకాల పిచ్చి చాలా ఎక్కువ. ఎంత ఎక్కువ అంటే షూటింగ్ బ్రేకప్ సమయంలో కనీసం ఒక్క ఐదు నిమిషాలు టైం దొరికితే మిగతా హీరోలు ఎవరైనా సరే ఆ ఐదు నిమిషాలు టీ తాగుతూనో స్మోక్ చేస్తూనో అలవాటు ఉంటే, లేకపోతే ఏదో కాలక్షేపంగా ఇతరత్ర ఇతరత్ర వాళ్ళకు ఉన్నటువంటి అలవాట్లతోటి వాళ్ళు రిలాక్స్ అవుతారు. కానీ పవన్ కళ్యాణ్ అంటే బుక్స్తో రిలాక్స్ అవుతాడు. ఇది చాలా మంచి అలవాటు, అద్భుతమైన అలవాటు ఇది. ఆ షూటింగ్ బ్రేకప్ ఐదు నిమిషాలు కావచ్చు, పది నిమిషాలు కావచ్చు, అరగంట కావచ్చు, ఆ క్యారవాన్లో కూర్చుని బుక్స్ విపరీతంగా చదువుకుంటూ వెళ్ళిపోతాడు. అందుకే అతని గురించి సింపుల్గా ఒకే ఒక ముక్కలో ఏం చెప్పాడంటే రామ్ చరణ్ గారు, పవన్ బాబాయ్ చదివింది ఇంటర్మీడియట్ అయినా కానీ అతను బుక్స్ నుంచి వచ్చిన నాలెడ్జ్ వల్ల మాస్టర్ డిగ్రీ చేసినోడు కూడా అతను ముందు మాట్లాడలేడు, అతను కొన్నటువంటి సబ్జెక్ట్ అటువంటిదని చెప్పాడు. అందుకే లాగుంది, అంత సబ్జెక్ట్ ఉండబట్టేనేమో ఈ రోజున డిప్యూటీ సీఎంగా ఎంత సక్సెస్ అయ్యాడు అతను. ఇక రెండోది, అవే లక్షణాలు అకీరా నందన్కి వచ్చాయని చెప్తున్నాడు అతను రామ్ చరణ్. సేమ్ పవన్ కళ్యాణ్ డిట్టో అచ్చు గుద్దినట్టు ఉంటాడటండి ఇతను. తక్కువగా మాట్లాడటం, ఎక్కువగా బుక్స్ చదవటం, సింపుల్సిటీ మెయింటైన్ చేయటం, అలాగే ఈ మధ్యకాలంలో నటనలో శిక్షణ పొందటంలో martial arts, dialogue delivery, dance, ఈ నవరసాలన్నింటిలో కూడా మంచి చక్కని ట్రైనింగ్ పొంది ప్రావీణ్యత పొందేశాడట. రేపు సినిమాలో అతను ఎంట్రీ అంటూ ఇస్తే చాలా అవలీలగా ఆయన యాక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. సో ఇలా చూసుకుంటే, ఈ విధంగా చూసుకుంటే మరి పవన్ కళ్యాణ్ గురించి, అకీరా నందన్ గురించి కూడా అతను చాలా చక్కని విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. మరి ఇదే ప్రోగ్రాంలో నట ఇతని మిత్రుడు శర్వానంద్ కూడా పాల్గొంటాడట. మధ్యలో ఇతను ప్రభాస్ కూడా కాల్ చేస్తారట. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళిద్దరు కూడా ఫోన్ చేసుకుంటారట. సో ఏది ఏమైనా ఈ ఎపిసోడ్ కోసం మెగా అభిమానులే కాదు చాలామంది నిరీక్షిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు దాకా జరిగిన ఎపిసోడ్స్ అన్నీ ఒక ఎత్తు అయితే రామ్ చరణ్ ఎపిసోడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే సమాచారంతో కూడుకున్న ఎపిసోడ్. ఆయన చాలా సమాచారం ఇస్తాడు. పవన్ కళ్యాణ్ గురించి ఇచ్చాడు, అకీరానందన్ గురించి ఇచ్చాడు, ఇంకా ఇతర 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 అనేక విషయాలు అనేక విషయాలు బాలకృష్ణ కూడా మంచి మంచి ప్రశ్నలతో రాబడతాడు. చూద్దాం మనం కూడా ఇప్పుడు. Thank you.